అన్న, ఇటు చూడు అన్న.
అన్నా, 50 బర్త్డే.
జన్మదిన శుభాకాంక్షలు. నూరేళ్ళు నిండుగా సంతోషంగా ఉండాలి.
ఇట్లే ఇచ్చుకుంటా స్టేట్.
రా.
అంతే.
పార్టీ ఉందా లేదా? నీకు హ్యాపీ ఉందా లేదా?
ఏదైనా కాంట్రాక్ట్ వచ్చిన తర్వాత ఇస్తానంటే.
రైట్. కట్ చేయండి, కట్ చేసి.
సంతోషంగా ఉండాలి. నూరేళ్ళు నిండుగా సంతోషాలతో ఉంటాయి.
Sir, sir. Tissues.
ముక్కు పర్వాలేదు, పెద్దోడైనా.
కొంచెం, కొంచెం. 60 ఏళ్ళు.
కొద్దిగా లాంగ్ ఫోటో కొట్టండి తమ్ముడు.
అన్నా,
లాంగ్ ఫోటో కొట్టు.
పరిగెల నారాయణ జన్మదినం సందర్భంగా 50 ఏళ్ళు కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు 51 సంవత్సరాలు అడుగుతా ఉన్నారు. పెద్దల ఆశీర్వాదం తీసుకుని రావడం జరిగింది. చాలా సంతోషం అది. ఏదున్నా మొన్ననే వాళ్ళ మదర్ 2 ఇయర్స్ బ్యాక్ చనిపోవడం జరిగింది. అయినా ఎంతో ప్రేమించేవాడు తల్లిని. ఆమె లేని లోటు చూడాలని మన దగ్గరకు వచ్చి ఆశీర్వాదం తీసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఏమున్నా ఉన్నంతలోనే ఉంటూ ఎలాంటి గర్వం లేకుండా అందరికీ తపన ఏదో రకంగా పేదలకు సహకారం ఇవ్వాలా, వాళ్ళు తోడుగా ఉండాలని చెప్పేసి ఒక ఆలోచనతో అన్నింటిలో పాల్గొంటా ఉంటాడు మనవాడు. ఏదన్నా అలాంటి మనస్తత్వం ఉండడం చాలా తక్కువ. ఆ విషయంలో పరిగెల నారాయణ చాలా ముందుంటాడని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా నువ్వు నిండు నూరేళ్ళుగా ఉండాలని చెప్పేసి, ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాల్లో పాల్గొని అందరికీ తోడుగా ఉండాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ఆశీర్వదించడం జరుగుతుంది.
ముందుగా పరిగెల నారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆదోని ప్రచారాధ్యక్షుడు పరిగెల నారాయణ గారికి ఈరోజున మాజీ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో పరిగెల నారాయణ 51వ దినోత్సవం ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. వీరు ప్రజలకు సేవ చేస్తూ ఎల్లప్పుడూ బడుగు బలహీన వర్గాల వారికి అండదండగా ఉంటూ వారు అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ వారికి మరొకసారి నా అభినందనలు తెలియజేస్తాను.
మీరు రెండు మాట్లాడి మీ ఆశీస్సులు ఉన్నాయి.
ఈరోజు పరిగెల నారాయణ ఎందుకంటే చాలా ముఖ్యం మాకు. ఇప్పుడు కాదు, 2003 నుండి మా ఇంటనే ఉంటూ దాదాపు 25 ఏండ్లు కలిసిమెలిసి ఏ ప్రోగ్రాంకైనా కానీ ముందుండేవాడు. అటువంటి పరిగెల నారాయణ ఈరోజు 51 సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు దేవుడు ఆరోగ్యాలు బాగా ఇవ్వాలి. ఇంకా రాబో రోజుల్లో కూడా పరిగెల నారాయణ ప్రజలకు సేవ చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటూ రాబో రోజుల్లో కూడా ఎన్నో కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు అయితేనేమి ఇది చేసుకుంటూ పోవాలని చెప్పి ఈరోజు దేవుని కూడా మంచి ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి ఆస్వాదిస్తున్నాం. ఎందుకంటే మంచి వ్యక్తి పిల్లోడు. ఎందుకంటే నేను చూసిన ఏదో మాట్లాడుతుంటాడు తప్పితే లోపల బయట ఉండదు, ఏమున్నా డైరెక్ట్ మాట్లాడతాడు. కాబట్టి ప్రజలు అటువంటి వాళ్ళు కొంచెం నచ్చరు. కొంత అటువంటి మాట్లాడే వాళ్ళని కొద్దిగా ఏమో ఇట్లా మాట్లాడతాడు అనుకుంటాడు. కానీ మంచి పిల్లోడు అతని. ఎందుకంటే నేను కూడా చూస్తున్నా, వీడియోలో చూస్తుంటా ఎప్పుడైనా కానీ మున్సిపాలిటీలో కాలు చూపించేది కానీ, తర్వాత ఏదో స్వచ్ఛందంగా అతను ఏ పోస్ట్ లేదు, అతను కౌన్సిలర్ కాదు ఏం కాదు, కానీ ప్రజాసేవ చేయాలని చెప్పి ఏదైనా మున్సిపాలిటీలో పోయి కానీ చేయించుకొని అన్ని ఏదైనా ఉంటే రియాక్ట్ అవుతాడు. మేము చెప్పిన ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతాడు. కాబట్టి రాబో రోజుల్లో మంచి ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మన భయపడ చంద్రకాంత్ ఏం చూడండి, ఆయన అడిగి చేసుకోండి.
బాగా అన్న ఆరోగ్యంతో నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. నా ఫోటోకి హ్యాంగ్ తింటాం.